హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to SrinuSatya World. ఎన్నో కుటుంబాలను నిలబెట్టిన, అలాగే ఆపదల నుంచి గట్టెక్కించిన ఆ ఏడు కొండల వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ప్రీతికరమైన ఏడు శనివారాల వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి ఈరోజు మీకు చూపించబోతున్నానండి. ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా మీకు సిద్ధంగా ఉంచుకున్నట్లయితే మరుసటి రోజుకి ఎలాంటి హడావిడి అనేది పూజకి ఉండదండి. పూజకి కావలసిన ప్రతి ఒక్క ఐటమ్ మీకు చూపిస్తానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియో చూసినట్లయితే మీకు ప్రతి ఒక్క వస్తువు మిస్ అవ్వకుండా కనిపిస్తుంది. ఫస్ట్దండి పీట, చెక్కదైనా పర్వాలేదు, లేదా జర్మన్ సిల్వర్ కోటింగ్లో పీటలు ఉంటున్నాయి కదా, అవైనా పర్వాలేదు. ముందు రోజే శుభ్రంగా వాష్ చేసుకొని రెడీగా ఉంచేసుకోండి. తర్వాత వెంకటేశ్వర స్వామి వారి పటమండి, లక్ష్మీదేవితో కలిపి ఉన్నది తీసుకోవాలి. నా దగ్గర చిన్న పటం ఉంది, అందుకని నేను పెద్ద పటం కొత్తది కొనుక్కున్నానండి. చూసారు కదా, ఈ విధంగా పటాన్ని మరియు ఏడు శనివారాల వ్రతము బుక్ అండి. మీ దగ్గర లేకపోతే కొనుక్కోండి, ఉంటే అవసరం లేదు. నా దగ్గర లేదు కాబట్టి నేను కొనుక్కున్నానండి. తర్వాత పీట మీదకి వేయవలసిన వస్త్రం అండి, పసుపు అయినా పర్వాలేదు, ఎరుపు అయినా పర్వాలేదు, తెలుపు అయినా పర్వాలేదు. మెయిన్ ఎరుపు పసుపు తీసుకోవడానికి ట్రై చేయండి. తర్వాతదండి బియ్యపు పిండి, ఎప్పుడుదో ఇంట్లో ఉంచినది కాకుండా మీరు వ్రతాన్ని స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయినప్పుడు ఈ బియ్యపు పిండిని ఆడించుకుని సిద్ధంగా ఉంచుకుంటే మనకి ఏడు వారాలకి సరిపోతుందండి. తర్వాత స్వామివారికి ఎంతో ప్రీతికరమైన తులసిమాల, అలాగే చామంతులు, గులాబీలు, ఇంకా ఏవైనా తలుపు రంగు పువ్వుల మాలలు కూడా మీరు వేసుకోవచ్చండి. అలాగే
తాంబూలం కోసం తమలపాకులు, చెక్కలండి. ఇంకా పిండి ప్రమిదలు మీరు ఎన్ని పెట్టుకోవాలనుకుంటే దానికి తగ్గట్టుగా తమలపాకులు తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ముఖ్యంగా కావాల్సినవి అరటిపళ్ళు, కొబ్బరికాయ అండి. కలసం పెట్టుకుంటే రెండు తీసుకోండి, లేదంటే ఒకటి తీసుకుంటే సరిపోతుంది.
తర్వాత వడపప్పు కోసం పెసరపప్పు. తర్వాత ఇందులోకి కావాల్సినవి ధూప్ స్టిక్స్ అండి. మీకు నిప్పులు అవైలబుల్గా ఉన్నాయనుకుంటే సాంబ్రాన్ని వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలాంటి ధూప్ స్టిక్స్ అయినా రెడీగా ఉంచుకోండి. తర్వాత ముఖ్యంగా ఒత్తులండి, లావుపాటి ఒత్తులు కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లు సన్నగా ఉన్న ఒత్తులను మాత్రమే తీసుకోవాలి. ఎందుకంటే మనము ఒక్కొక్క ప్రమిదలో ఏడు కలిపి ఒకటిగా చేసి వేస్తాం కాబట్టి దొడ్డు ఒత్తులు పనికిరావండి. ఈ విధంగా సన్నగా ఉన్న ఒత్తులు మాత్రమే పనికొస్తాయి. ఇవి ఏ పూజా స్టోర్లోనైనా మనకి అవైలబుల్గా ఉంటాయి. తర్వాత అగరబత్తి, ఇవి మీ ఇంట్లో నుండివైనా పర్వాలేదు, లేకపోతే బయట నుంచి అయినా తెచ్చుకోవచ్చండి. తర్వాత ముఖ్యంగా పిండి ప్రమిదల కోసం ఆవు పాలు, అలాగే మీరు ఏదైనా నైవేద్యం చేయడానికి అంటే పరమాన్నం ఈ విధంగా చేయాలనుకుంటే ముందు రోజు ఆవు పాలను తెచ్చుకొని సిద్ధంగా ఉంచుకోండి. నేను పిండి ప్రమిదలు కలపడానికి పరమాన్నంకి కలిపి రెండు ప్యాకెట్స్ తెచ్చుకున్నానండి. అలాగే పసుపు, కుంకుమ, జబాదీ పౌడర్, చూసారు కదా జబాదీ పౌడర్. తర్వాత ఆవు నెయ్యి అండి, ఇది కూడా దీపాలు వెలిగించడానికి మనకు ఉపయోగపడుతుంది. దీంతోపాటు నువ్వుల నూనె కూడా ఉండాలి. నువ్వుల నూనె అలాగే ఆవు నెయ్యి కూడా వేయండి. రెండు కలిపి వేయొద్దు, పిండి ప్రమిదల్లోని ఆవు నెయ్యి వేయాలి. స్వామివారి దగ్గర కుందుల్లో పెడతాం కదా, ఆ కుందుల్లోని నువ్వుల నూనె వేసుకుంటే సరిపోతుంది. తర్వాత చలిమిడి వడపప్పు కోసం బెల్లం అండి. ముందు రోజే పూజకు కావాల్సిన సామాన్లను కూడా క్లీన్ చేసుకొని సిద్ధంగా ఉంచుకుంటే సరిపోతుందండి. అంటే రెండు చెంబులు కంచువైనా పర్వాలేదు, రాగువైనా పర్వాలేదండి. మీ దగ్గర ఏముంటే అవి సపరేట్గా సెట్ ఉంటే క్లీన్ చేసుకొని సిద్ధంగా ఉంచుకోండి. ఆ రోజు శుక్రవారం కాబట్టి దేవుడి మూలలోనే తీసి క్లీన్ చేయకూడదు అంటారు కాబట్టి నేను సపరేట్గా ఉంచుకున్నానండి. అంటే ఎప్పుడైనా పూజలకు పనికొస్తాయని చెప్పేసి, లేదంటే మనము శనివారం రోజు తీసి క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. మీకు అలా అయినా పర్వాలేదు అనుకుంటే సెట్ లేకపోతే అలా చేయండి. మీకు సపరేట్గా ఉందనుకుంటే ముందు రోజే క్లీన్ చేసుకుని నీట్గా ఉంచేసుకోండి. అలాగే నైవేద్యం పెట్టుకోవడానికి ప్లేట్లు అండి, రాగైనా పర్వాలేదు, కంచైనా పర్వాలేదు. బౌల్స్ లేవనుకుంటే అరిటాకైనా పర్వాలేదండి. ముందు రోజే నీట్గా క్లీన్ చేసుకుని సిద్ధంగా ఉంచుకోండి. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన ముద్ద కర్పూరం అండి. వీటితో పాటు రెండు వస్తువులు మర్చిపోయానండి. అదేంటంటే పంచామృతం అండి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార వీటిని కూడా సిద్ధంగా ఉంచుకోండి పంచామృతం కోసం. రెండవది ఏంటంటే వస్త్రం అండి. స్వామివారి పటానికి వేయడానికి దారంలా ఉంటుంది కదా, అది మనకి పూజ స్టోర్లో అవైలబుల్ గా ఉంటుంది, అది కూడా తెచ్చుకోండి. లాస్ట్ లో చెప్పిన రెండు వస్తువులను కూడా పూజ సామాగ్రిలోకి యాడ్ చేసుకొని ముందు రోజే సిద్ధంగా ఉంచుకున్నారనుకోండి, మరుసటి రోజుకి ఎలాంటి హడావిడి ఉండదు. నేను ఇక్కడ పరమాన్నం, చలిమిడి, వడపప్పు, ఇంకా పానకం వీటికి సరిపడగా వస్తువులతో పాటు పూజా సామాన్లన్నీ చూపించానండి. ఇవి కాకుండా మీరు ఇంకేమైనా స్వామివారికి నైవేద్యాలు పెట్టాలనుకుంటే వాటిని కూడా సిద్ధంగా ముందు రోజే ఉంచుకోండి. అంటే స్వామివారికి ఎంతో ఇష్టమైన చిమ్మిలు ఉండలండి, నల్ల నువ్వుండలు ఏడు పెడతారు, అలాగే లడ్డూలు కూడా పెడతారు కదా, వాటిని కూడా మీరు సిద్ధంగా ఉంచుకుంటే సరిపోతుంది. ఇవండి స్వామివారికి ఎంతో ఇష్టమైన ఏడు శనివారాల వ్రతానికి కావలసిన ముఖ్యమైన వస్తువులండి. మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో. ఈ వ్రతం త్వరలోనే చేస్తాము, చేయాలనుకుంటున్నాము అన్న వాళ్ళందరికీ షేర్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఇలాంటి మరిన్ని యూజ్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching SrinuSatya World.